ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమస్తే అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. సర్పగ్రహాధిష్టాన దేవత శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. హరి ఓం. ఓం అంగారకగ్రహదేవతాయై నమః. ఓం రాహుగ్రహదేవతాయై నమః. ఓం కేతుగణదేవతాయై నమో నమః. హరి ఓం. వీక్షిస్తున్నటువంటి సమస్త జనానీకమంతా కూడా దాదాపుగా ఈ యొక్క కుజుని యొక్క మార్పు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, అందరూ ఉన్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పుడూ లేనంతగా దాదాపుగా 7 నెలలు 8 నెలల పాటు కుజగ్రహ స్తంభన అనేటటువంటిది సమస్త ప్రపంచానికి, మానవాళికి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి అగ్ని ప్రమాదాలు కావచ్చు, విపత్తులు కావచ్చు, వీటన్నిటికీ మూల కారణం. అట్లాగే సోదర నష్టాలు, అంటే సోదర సోదరులకి మధ్య అవినాభావన సంబంధం తగ్గటం, అట్లాగే భూ సంబంధిత వ్యవహారాలు ఒక పట్టాన కొలిక్కి రాకపోవటం, వీటి వలన ఎన్నో రకాలైనటువంటి అఘాయిత్యాలు చేసుకోవటం, మానసికమైనటువంటి స్పందన లేకపోవటం, ఇలాంటివి ఎన్నో కూడా కుజగ్రహం ముఖ్యంగా రక్త ప్రసరణ వ్యవస్థ మీద ప్రభావితం చూపేటటువంటి ఈ అంగారకుడు అనగా భూపుత్రుడైనటువంటి కుజుడు బీభత్సమైనటువంటి పరిస్థితుల్ని ఇప్పటిదాకా అనగా జూన్ 7వ తేదీ వరకు కూడా ఆయన తన యొక్క ప్రభావాన్ని నీచస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో శత్రు నక్షత్రమైనటువంటి ఆశ్లేష బుధ నక్షత్రంలో ఉండి నానా రకాలుగా ఇబ్బందులు పెడుతూనే ఉన్నాడు, ఉంటాడు కూడా. మరి జూన్ 7వ తేదీ నుండి ఈ అంగారకుడు భూపుత్రుడైనటువంటి సమస్త కలహాలకి గొడవలకి కారకుడు, అత్యంత పరాక్రమవంతుడు, అట్లాగే మిలిటరీ వ్యవస్థలో సైన్యాధ్యక్షుడు, మంచి ఉత్సాహంగా ఉల్లాసంగా అలాగే ఉక్రోషంగా ఆగ్రహ రూపాన్ని ఉగ్ర రూపాన్ని చూపించేటటువంటి ఈ అంగారకుడు అనగా కుజగ్రహం జూన్ 7వ తేదీన మిత్రరాశి అయినటువంటి సింహరాశి, ఇది మేషరాశి నుంచి 5వ స్థానమైనటువంటి సింహరాశిలోకి మిత్రుడైనటువంటి ఆ కుజుడు ప్రవేశించటం, అది కూడా మిత్రుడైనటువంటి మఖా నక్షత్రం అంటే పితృదేవతలకి అధిష్టానమైనటువంటి ఆ యొక్క మఖా నక్షత్రంలోకి అడుగు పెడుతున్నాడు.
సరే, కుజుడు వస్తున్నాడు, ఓకే, కొంతమంది రాశుల వారికి బాగానే ఉంటుంది అని అందరూ అనుకోవచ్చు, అందరం ఉబలాట పడుతున్నాం. అయితే ఇక్కడ ఇంకొక విషయం, ఇవి భూప్రపంచంలో ఎప్పుడో కానీ ఒకసారి మనకి టచ్ అవుతూ ఉండవు. ఆల్రెడీ మే 18వ తేదీన, అంటే మే 20వ తేదీ ఆ ప్రాంతాలలో కేతువు కన్యారాశి నుండి ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ఉండి 1వ పాదంలోకి సింహరాశిలోకి అడుగు పెట్టేశాడు. కుజుడి కన్నా ముందు వచ్చి తిష్ట వేసి కూర్చున్నాడు ఈ కేతు. కుజవత్ కేతువు అంటే కేతు అనేటటువంటి వాడు ఆల్రెడీ ఉత్తర ఫల్గుని నక్షత్రం సూర్య నక్షత్రంలో ఉండి సూర్య రాశిలో ఉండి సూర్యుడిచ్చే ఫలితాలన్నీ ఆల్రెడీ ఆయన ఇస్తూనే ఉన్నాడు కేతు. కానీ ఇప్పుడు అసలైనటువంటి హీరో, అసలు అమితమైనటువంటి పరాక్రమం, ఉగ్రం అంటే ఎవరయ్యా అంటే ఆయనే, కుజుడే. ఎందుకంటే మనకి ఉన్నటువంటి దశావతారాల్లో ముఖ్యంగా ఈ కుజుడు మనకి నరసింహావతారం, జ్వాల నరసింహస్వామి అవతారానికి కుజుడు, అట్లాగే రాహువు వరాహ అవతారానికి, కేతువు మత్స్యావతారానికి గ్రహదేవతలు. అంటే శ్రీమన్నారాయణమూర్తి దశావతారాల్లో ఈ మూడు గ్రహాలు కూడా చాలా పటిష్టమైనటువంటి, చాలా ఉగ్రహోపేతమైనటువంటి రూపాలని ఆ భగవంతుడు వీరికి గ్రహదేవతలుగా ఇచ్చి ఉన్నాడు, ఆ అధిష్టాన దేవతల్ని. మరి కుజుడు నరసింహస్వామి అవతారానికి ముఖ్యుడు. అందుకనే నరసింహస్వామి ఎంత ఉగ్రహోపేతంగా ఉంటాడో అంతటికన్నా ఈ గ్రహం కదా భూపుత్రుడు, విష్ణువు యొక్క అంశయే, విష్ణువు భూదేవికి పుట్టినటువంటి వాడే కుజుడు. అందుకనే భూమికి సంబంధించి, వ్యవసాయ పంట పొలాలకి సంబంధించి, కందిపప్పు ఇట్లాంటి పప్పులకి సంబంధించి, ఎరుపుకి సంబంధించినటువంటి పూలు కానీ, ఎరుపు సంబంధించిన వస్త్రాలు కానీ, ముఖ్యంగా భూపుత్రుడు కాబట్టి భూమికి సంబంధించిన అన్ని విషయాలు ఏవైనా సరే, అది మంచి కానీ చెడు కానీ అన్నిటికీ ఈ కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మొన్నటి వరకు ఆయన మరి జూన్ 6 వరకు కూడా కర్కాటక రాశిలో న్యాచురల్గా అది కర్కాటక రాశి అనేటటువంటి స్థిర చరాస్తులని తెలియజేసేటటువంటి స్థానం కాబట్టి అక్కడుండి ఆయన చేయవలసిన కొన్ని ధర్మాలు ఇబ్బందులు చేసేసాడు. కొంత బలహీనంగా ఉండటం వలన ఆయనకి అంత ఉగ్రహము పరాక్రమము లేకపోయినాయి. అయితే ఇప్పుడు ఈ సింహరాశిలో కుజకేతువుల యొక్క సమ్మిళితమైనటువంటి సంయోగ చర్య ఎదురుకుండా 7వ స్థానంలో ఉన్నటువంటి రాహువు, ఆయన సామాన్యుడు కాదు. కుజరాహు కేతువులు కలయిక అంత మంచిది కాదు. ఎన్నో విలక్షణమైనటువంటి క్రియలు కర్మలు అనుభవించాల్సిందే. అట్లాగే ఎన్నో రకాలైనటువంటి విచిత్రమైనటువంటి దుస్సాహసాలు, అట్లాగే విచిత్రకరమైనటువంటి ఎన్నో రోగాలు, అది మశూచి కావచ్చు, డయేరియా కావచ్చు, తినుబండారాల వలన కలిగే సమస్యలు కావచ్చు, గుండె దడ, గుండె నిబ్బరత లేకపోవటం, గుండె సమస్యలు, రక్త ప్రసరణ వ్యవస్థలో కలిగేటటువంటి ఎన్నో అసాధారణమైనటువంటి అసమతుల్యమైనటువంటి పరిస్థితుల వలన మానవులు ఇబ్బందులు పడేటటువంటి ఎన్నో అగాధమైనటువంటి సమస్యలు ఈ కుజకేతువుల యొక్క సంయోగ క్రియ వలన కలుగుతుంది. అట్లాగే ముఖ్యంగా ఇది 5వ స్థానం, అంటే మేషం నుంచి 5వ స్థానం అవటం వలన కుజుడు క్రీడాకారకుడు. అంటే క్రీడారంగంలో ఎవరైనా సరే మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలంటే అది క్రికెట్ కావచ్చు, ముఖ్యంగా ధనుర్విద్య కావచ్చు, వీటిల్లో చదరంగం కావచ్చు, చెస్ అంటే చదరంగం కావచ్చు, లేకపోతే ఎన్నో క్రీడా విన్యాసాలు ఉన్నాయి మనకి, అంటే పరాక్రమంతో కూడినవి, మిలిటరీ వ్యవస్థ కావచ్చు. ముఖ్యంగా సింహరాశిలో కుజుడు ఉండటం అనేటటువంటిది రాజులకి కుజకేతువుల సంయోగం. రాజులు ఎవరైతే ప్రపంచాన్ని, దేశాలని, రాష్ట్రాలని ఏలుతూ వారి యొక్క అధికార వాంఛలతో, అధికార దాహంతో ఉంటారో వారికి కోపావేశాలు ఎక్కువ అవుతాయి. ఇప్పటి వరకు చాలా సున్నితంగా, సాత్వికంగా ఉండేటటువంటి మనుషులు కూడా ఎవరైతే కుజగ్రహ రాశులు కానీ కుజగ్రహ నక్షత్రాలు కానీ పరిపాలింపబడుతూ ఉంటారో, కుజ మహర్దశలు కానీ అంతర్దశలు కానీ విదశలు కానీ వారికి జరుగుతూ ఉంటాయో, కుజగ్రహ నక్షత్రాలు కానీ రాహుగ్రహ నక్షత్రాలు, ఎందుకంటే వీళ్ళల్లో ఎవరైనా సరే దుస్సాహసాలకి పాల్పడి దేశాల మధ్య ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మనకి 2 నెలల కాలంలో తయారయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు కుజుడనేటటువంటి వాడు శత్రు రోగ రుణకారకుడు. శత్రువుల్ని పెంచుతాడు, రోగాలను పెంచుతాడు, రుణాలని పెంచుతాడు. అంటే మన దేశం దగ్గరికి వస్తే మనకి ఏదైనా సరే రుణాలు తీసుకున్నటువంటి దేశాలు ఉంటాయి. మనం రుణం తీసుకున్నటువంటి దేశాలు అవన్నీ కూడా పకడ్బందీగా మన రుణాన్ని మాకు ఇచ్చేయండి అనేటటువంటి ఫోర్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే మన యొక్క ఎదుగుతున్నటువంటి మన దేశం మీద ఎన్నో దేశాలు మరి పాము పడగ ఎత్తినట్టుగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ కుజుడు అణ్వాస్త్రాలు, అణ్వాయుధాలకి సంబంధించిన వాడు, అట్లాగే మిషన్ గన్స్కి సంబంధించినటువంటి వాడు, అట్లాగే బాంబులు అంటే ఫిరంగిలు కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి ఎన్నో అణ్వాస్త్రాలు అంటారు, అస్త్రాలు. ఈ అస్త్రాలకి ఆయుధాలకి కారకుడు కుజుడు, కుజవత్ కేతువు. ఈ కుజకేతువులు కలిశారంటే ఆపటం ఎవరితరం కాదు. ఇప్పటి వరకు ఏదో కాస్త ఆగిన పరిస్థితి, కానీ ఈ 2 నెలల్లో దానికి తోడుగా మనకి ఈ యొక్క క్రిమి కీటకాదులకి సంబంధించినటువంటి రోగాలు చాలా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఇది జీర్ణ వ్యవస్థ, సింహరాశి అనేటటువంటిది గుండెకి సంబంధించి, జీర్ణ వ్యవస్థకి సంబంధించి. ఈ కేతు అనేవాడు లోపల పేగులకి సంబంధించిన వాడు, లేకపోతే చిన్న చిన్న క్రిమి కీటకాదులకి సంబంధించిన వాడు. పేగు అంటే మన పొట్ట లోపల మనం తినే ఆహార పదార్థాల వలన కలిగేటటువంటి సంయోగం వలన ఆ యొక్క పేగుల్లో పేరుకుపోయినటువంటి ఎన్నో అనారోగ్యాలను కలుగజేసేటటువంటి క్రిమి కీటకాదుల్ని సూచించేవాడు కేతువు. ఓ పట్టాన కొంతమందికి తెలియదు, అసలు కడుపులో ఏ రోగం ఉందో కూడా తెలియదు. అలాంటి విచిత్ర విచిత్రమైనటువంటి అల్సర్సు, అసిడిటీసు, జీర్ణకోశ వ్యాధులు, జీర్ణాశయ వ్యాధులు, అట్లాగే మోషన్స్కి సంబంధించిన డయేరియా కావచ్చు, లేకపోతే ఎన్నో రకాలైనటువంటి మలేరియా కావచ్చు, మశూచి కావచ్చు, లేకపోతే ఇప్పుడు మనకి మళ్ళీ వ్యాప్తిలోకి వస్తున్నటువంటి కరోనా లాంటి డేంజరస్ వైరస్లు కావచ్చు. ఈ 2 నెలల కాలంలో తీవ్రమైనటువంటి రూపు దాల్చి మళ్ళీ ప్రపంచాన్ని వణికించేటటువంటి పరిస్థితి కావచ్చు. అట్లాగే ఈ కుజకేతువుల యొక్క మరియు రాహు యొక్క దీని వలన దొంగతనాలు ఎక్కువ కావటం, అట్లాగే క్రీడారంగ వ్యవస్థలకి సంబంధించిన వారు ఎన్నో రకాలైనటువంటి మోసాలకి పాల్పడిన వాళ్ళు బయటికి రావటం, లేకపోతే మోసాలు చేయటం, లేకపోతే క్రీడా సంస్థలు కానీ, లేకపోతే వాటికి సంబంధించినటువంటి ఏదైనా ఆటలు ఆడుతున్నప్పుడు ఉన్నట్టుండి ఆకస్మికంగా ఏదో ఒక ప్రమాదం, అది అగ్ని ప్రమాదం కావచ్చు, లేకపోతే వాయు ప్రమాదం కావచ్చు. అగ్నిరాశిలో అగ్నితత్వపు గ్రహాలైనటువంటి కుజుడు, కేతువు రెండు ఉండటం అనేది అంత మంచిది కాదు. కాబట్టి ప్రపంచంలో ఏదైనా సరే వీటి యొక్క దుశ్చర్యకరమైనటువంటి పరిస్థితులు చాలా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాజులకి ఇది చాలా గండమని చెప్పుకోవచ్చు. అందుకనే వారు ఉన్నంతలో చాలా జాగ్రత్తగా ఆలోచించి ఉత్సాహంగా ఉండొచ్చు, కానీ ఉగ్ర రూపాన్ని దాల్చకూడదు. అట్లాగే వారి యొక్క ఉత్సాహము, చొరవ, నా అంతటి వాడు లేడు అనుకోకుండా ప్రశాంత చిత్తంతో గనక ఉండగలిగితే ఈ 2 నెలలు. అట్లాగే ముఖ్యంగా కాలసర్ప యోగం అనేటటువంటిది మనకి వస్తుంది. ఎందుకంటే జూన్ 7వ తేదీ నుండి జూలై 28వ తేదీ వరకు కూడా ఈ యొక్క కుజకేతువుల యొక్క సంయోగం, అట్లాగే రాహువు యొక్క వీక్షణ, ఈ 3 గ్రహాలు, కుజుడు 8వ దృష్టితో శనిని వీక్షించటం, ఈ కుజ శనులకి భగ్గుమంటుంది. ఎక్కడా కూడా ఇంత గడ్డి వేయక్కర్లా, అంత భగ్గుమంటుంది. మరి కుజుడు శనిని వీక్షించటం, దీని వలన జల ప్రమాదాలు కావచ్చు, జలంలో ఉన్నటువంటి కొన్ని అగ్నిపరమైనటువంటి లావా ప్రసరించేటటువంటి కొన్ని కొండలు పేలిపోవచ్చు, లేకపోతే ఎన్నో రకాలైనటువంటి మంచు పర్వతాలు ఈ యొక్క వేడికి, అంటే కొన్ని అణుబాంబులకో లేకపోతే దేనికో దానికి వేడికి తట్టుకోలేక అవి కరిగిపోయి జల సంబంధితమైనటువంటి సమస్యలు గురి కావటం, ఇలా ఒకటి కాదండి, పంచభూతాలు విక్కరించి పంచభూతాలు మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి, శపించేటటువంటి రోజులు ఇవి. దీంట్లో జూన్ 17వ తేదీ నుండి జూన్ 30వ తేదీ వరకు ఈ 14 రోజులు కూడా అత్యంత కీలకమైనటువంటిది. ఎందుకంటే కుజరాహు కేతువుల యొక్క సంయోగ వీక్షణ మిశ్రమం అనేటటువంటిది కాలసర్ప యోగ దోషము. ఇది ప్రపంచానికి, దేశాలకి, రాష్ట్రాలకి సంబంధించింది. కాబట్టి ఇవి ఈ యొక్క 14 రోజుల్లో ఎన్నో గూఢాచారి వ్యవస్థల్లో కొన్ని తప్పులు జరగటం, మిలిటరీ వ్యవస్థలకి అట్లాగే గవర్నమెంట్కి మధ్య సంయోగ స్థితి, సమన్వయ స్థితి లేక ఒకరికొకళ్ళు పోట్లాడుకొని దేశాన్ని చిన్నబుచ్చు అంటే దేశాన్ని చిన్నబుచ్చేటట్టు చేయటం, దేశాన్ని నాశనం చేయడానికి కూలుకోవటం, ఇలాంటివి ఎన్నో జరగడానికి అవకాశం ఉంటుంది. అంతర్గత శత్రువులు ఎక్కువ అవుతారు. మిలిటరీ వ్యవస్థలో అధునాతనమైనటువంటి వ్యవస్థకి సంబంధించిన విషయాలలో కొంతమంది ఎవరైతే మిలిటరీ వ్యవస్థలో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు వేరే దేశాలకి తెలియజేసేటటువంటి పరిస్థితులు ఉండే పరిస్థితులు కూడా ఉంటాయి. కాలసర్ప యోగ దోషం అనేటటువంటిది అంత మంచిది కాదు. కాబట్టి ఈ 14 రోజులు కూడా సుబ్రహ్మణ్యేశ్వర హోమాలు దేశంలో దేశ రాజులు, రాష్ట్ర రాజులు కూడా, లేకపోతే ఆ ఏరియాకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ సుబ్రహ్మణ్య ఆలయాలలో హోమాలు చేయించడం ద్వారా ఉన్నతమైనటువంటి ఆలోచన వ్యవస్థ వీళ్ళకి ప్రస్ఫుటం అవుతుంది. కాబట్టి ఈ యొక్క దొంగతనాలు కానీ, మోసాలు కానీ, లేకపోతే ఎన్నో రకాలైనటువంటి కుజుడు ఆవేశకారకుడే కాదు, కాముకుడు కూడా, అతి కాముకుడు కేతువుతో కలిసి ఇంకా ఎక్కువ అవుతుంది. కాబట్టి ప్రేమికులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రేమికుల మధ్య కొన్ని వైరాలు కలగడానికి అవకాశం కూడా ఉంటుంది. దాని ద్వారా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అగ్ని సంబంధ దోషాలు కావచ్చు, ముఖ్యంగా చేతబడులు, లేకపోతే బాణామతి, ఇలాంటివి మన వాళ్ళు నమ్ముతూ ఉండేవాళ్ళు, ఇప్పటికి కూడా నమ్ముతున్నారు, జరుగుతున్నాయని కూడా కొంత వాచనం ఉంది. కాబట్టి ఇలాంటి విషయాల యందు కూడా ఎవరైనా ఉన్నట్లయినా, లేకపోతే మతి భ్రమించి ఉన్నటువంటి వాళ్ళైనా, కోపావేశాలు ఎక్కువ ఉన్న వాళ్ళైనా కూడా కొంత జాగ్రత్త వహించడం మంచిది. దానికి సంబంధించి మాలాంటి వేద పండితుల చేత ఏదైనా చక్కగా ఈ కుజ రాహు కేతు గ్రహాల యొక్క జప తర్పణాలు, అట్లాగే స్వామివారికి సంబంధించిన సుబ్రహ్మణ్యేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి సర్పదోష నివారణార్థమై సర్పసూక్త జప పారాయణాలు 52 రోజులు ఉంటుంది. 52 రోజులు చేసే అవకాశం మేము తీసుకుంటున్నాము మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో. కాబట్టి ఈ విధంగా చేస్తూ చివరి రోజున ఆదివారం మఖా నక్షత్రం అవటం వలన చక్కగా ఆ రోజున సుబ్రహ్మణ్య పాశుపత హోమము, నవగ్రహ హోమము జరుగుతుంది. ఏదైతే మధ్యలో జూన్ 17వ తేదీ నుంచి జూన్ 30వ తేదీ వరకు ఏదైతే ఉందో ఈ రోజుల్లో చక్కగా సుబ్రహ్మణ్య క్షేత్రాలు 6 ఉన్నాయి తమిళనాడులో, అమ్మవారి మదురై కానీ చిదంబరం వీటి దగ్గరలో. కాబట్టి తిరుత్తని, అట్లాగే పళని, స్వామిమలై, ఇట్లా తిరుచెందూరు ఇలాంటి క్షేత్రాలకి వెళ్ళి ఎవరైతే ఎవరైతే ఈ నక్షత్రాలు వాళ్ళు ఉంటారో, అట్లాగే మేషరాశి, వృశ్చిక రాశి, సింహరాశి, కర్కాటక రాశి, కన్యారాశి, అట్లాగే వృశ్చిక రాశి, ముఖ్యంగా మకర రాశి, కుంభరాశి, ఆ తర్వాత మేషరాశి, వృషభ రాశి, ఈ రాశుల వాళ్ళు కావచ్చు. సర్పగ్రహ నక్షత్రాలైనటువంటి ఆశ్లేష నక్షత్రము, అట్లాగే కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర నక్షత్రము, చిత్తా నక్షత్రము, ధనిష్టా నక్షత్ర జాతకులు కానీ, అశ్విని నక్షత్రము, అట్లాగే మఖా నక్షత్రము, మూలా నక్షత్రము, కేతు నక్షత్ర జాతకులు కానీ, రాహుగ్రహ నక్షత్రాలైనటువంటి ఆరుద్ర నక్షత్రము, స్వాతి నక్షత్రము, శతభిష నక్షత్రము, ఈ నక్షత్ర జాతకులు కుజ మహర్దశలు, రాహు మహర్దశలు, కేతువు యొక్క మహర్దశలు, అంతర్దశలు, విదశలు నడిచేటటువంటి వాళ్ళు ఎవరైనా సరే అందరూ కూడా కంపల్సరీ ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనండి. అవకాశం ఉన్నవాళ్ళు తప్పకుండా చేయించుకోవాలని మనస్సంకల్పం. ఎందుకంటే ఈ యొక్క గ్రహాలు శాంతి పడాలంటే వాటికి జపసపాలు చేయాల్సిందే, హోమం చేయాల్సిందే. కాబట్టి ఈ విధంగా చేసుకోవటం ద్వారా వారి యొక్క జాతకాలలో కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, అది వివాహం కాకపోయినా, వివాహం అయ్యి అన్యోన్యత లోపించినా, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు లేకపోయినా, లేకపోతే ప్రేమికుల మధ్య వివాదం కలిగినా, ప్రేమికులు వాళ్ళు ఎంతో దూరంగా ఎన్నో రోజుల నుంచి వారి యొక్క కోరిక నెరవేరకపోయినా, అన్నదమ్ముల మధ్య సఖ్యత లేకపోయినా, అట్లాగే మాతా పితృలకి సంబంధించినటువంటి ఆర్జితం, పూర్వార్జితం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఒక పట్టాన అన్నదమ్ముల మధ్య, అక్కతమ్ముల మధ్య కూడా ఆస్తిపాస్తుల విషయాలలో కోర్టు కేసులు నెరవేరకపోయినా, అట్లాగే ఊరికనే కోపము, చిరాకు రావటము, మానసికంగా ఇబ్బందులు పడటము, లేకపోతే కొంతమంది ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, వారి యొక్క దశలు అంతర్దశలు జరిగి అలాంటి వాళ్ళు కానివ్వండి, లేకపోతే చేతబడులు, బాణామతులు, రకరకాల ప్రయోగాలు చేసేటటువంటి వారు కానివ్వండి, వీళ్ళందరికీ రాహుకేతువులు, కుజుడు వీళ్ళే ముఖ్యమైనటువంటి గ్రహాలు. కాబట్టి ఈ మూడు గ్రహాలకి సంబంధించినటువంటి జపాలు చేయటం ఈ 52 రోజుల్లో, అట్లాగే 6 క్షేత్రాలు దర్శనం చేసుకోవటం, చివరిలో హోమం చేయటం, ఆ తదుపరి ఎవరైనా వచ్చిన వాళ్ళకి చివరి రోజున హోమానికి వచ్చిన వాళ్ళకి కాస్త ప్రసాద వితరణ చేయటం, ఆ యొక్క 6 క్షేత్రాల్లో చేసినటువంటి ప్రసాదాలు ఏదైనా ఉంటాయి, ఆ భస్మం ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి భస్మధారణ కాబట్టి ఆ భస్మాన్ని గంధాన్ని తీసుకురావటం, చేయించుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వటం అనేది మా పీఠం తరపు నుంచి జరుగుతుంది. ముఖ్యంగా అందరూ కూడా ఈ 52 రోజులు జూన్ 7వ తేదీ నుంచి జూలై 28వ తేదీ వరకు కూడా నిత్యము కుజగ్రహ, రాహుగ్రహ, కేతుగ్రహ స్తోత్రాలని పారాయణ చేయండి. అట్లాగే నిత్యము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 6 ఒత్తులు ఆవు నెయ్యి కానీ లేకపోతే కొబ్బరి నూనె కానీ ఈ రెండు కూడా వేసి చక్కగా దీపారాధన చేయటం, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని కానీ సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని కానీ చక్కగా పారాయణ చేయండి, పూజ చేయండి. అట్లాగే అందరూ కూడా సాధ్యమైనంతవరకు మనస్సులో ఓం స్కంద గణపతయే నమః, అటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గణపతి, అట్లాగే దోం దుర్గా గణపతయే నమః, అటు రాహువు ప్లస్ కేతువు, ఇట్లా ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క గ్రహాలకి సంబంధించినటువంటి అధిష్టాన దేవతలైనటువంటి ఓం దుర్గా గణపతయే నమః, ఓం స్కంద గణపతయే నమః, ఇలా మంత్రాలని నిత్య పారాయణ చేసుకోండి. చాలా విశేషమైనటువంటి మానసిక ప్రశాంతత కలుగుతుంది. లేకపోతే వీళ్ళు ఇచ్చేటటువంటి ఎన్నో ఇబ్బందులకి ఈ యొక్క 52 రోజులు కూడా ప్రపంచము, దేశము, <clears throat> మన సొంత జాతకాలలో ఇబ్బందులు మాత్రం పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ ఇది గమనించి ఎవరైనా సరే ఈ పూజలకి సహకరించే వాళ్ళు కానీ ఈ పూజలు చేయమని ఎవరైనా సరే ఫోన్ చేసి అడిగినట్లయితే కనుక తప్పకుండా మా యొక్క పీఠంలో జరిగేటటువంటి ఈ యొక్క నిష్ఠతో కూడుకున్నటువంటి ఈ జపాన్ని అట్లాగే హోమాన్ని చేయించేటటువంటి బాధ్యత వారి జాతకరీత్యా చూసుకొని నక్షత్రము రాశి ప్రకారము దశ అంతర్దశల యొక్క సంకల్పం చెప్పి వారికి ఏ విషయంలో అయితే కోరిక ఉందో ఆ కోరికని చెప్పి నిత్యము చేసేటటువంటి బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉంటూ ముందు ముందు మనకు కలిగేటటువంటి ఎన్నో తీవ్ర పరిణామాల నుంచి కాపాడుకునే శక్తి ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాత్రమే ఇవ్వాలి. అందరూ సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, శుభంగా సుఖంగా ఉండండి. ఓం స్కంద గణపతయే నమః. ఓం స్కంద గణపతయే నమః. సింహరాశి జూన్ 7వ తేదీ నుండి జూలై 28వ తేదీ వరకు 52 రోజుల కాలము సింహరాశి వారికి మరి ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, అనుకున్నటువంటి కార్య విషయాల యందు ఆసక్తి నశించుట, ఉన్నటువంటి శక్తిని కోల్పోవుట జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే జన్మ రాశిలోనే కుజుడు 7వ తారీఖు నుంచి రావటం, ఆల్రెడీ ఉన్నటువంటి కేతువుతో కలవటం, మఖా నక్షత్రంలో ఉండటం, పితృదేవతల యొక్క శాపాలని అట్లాగే మాతృదేవత యొక్క శాపాలని అనుభవించేటటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కుజకేతు రాహుగ్రహాలు ఎన్నో రకాలైన శాపాలని మన ముందుకు తీసుకొచ్చే పరిస్థితి. మధ్యలో సర్పదోషం కూడా కలుగుతోంది 14 రోజులు, జూన్ 17 నుంచి జూలై 30 వరకు. కాబట్టి ఈ మధ్యకాలంలో ఆరోగ్య విషయంలో కావచ్చు, కొన్ని ఆంతరంగిక విషయాలలో కావచ్చు, చాలా చాలా ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సింహరాశి వారు చాలా ఉత్సాహంగా ప్రతి విషయంలో ముందుకు అడుగు పెడతారు. కొంచెం అక్కడ ఓపికగా ఉండండి. కేతువు మిమ్మల్ని కంట్రోల్ చేసేస్తాడు. ఉన్నట్టుండి ఏదో చేయాలని అనుకుంటారు. ముఖ్యంగా విద్యార్థులు చేయాలనుకుంటారు. తమకున్నటువంటి మేధాశక్తి గొప్పది, మేము ఇది చేయగలం అది చేయగలం అనుకుంటారు. కానీ అంతర్లోనే నిర్లిప్తత వచ్చేస్తుంది.
మేము దీనికి పనికిరామేమో అనేటటువంటి ఒక రకమైనటువంటి నిస్సత్తువ వస్తుంది, ఒక రకమైనటువంటి మాయ కమ్మేస్తుంది వీరికి. కాబట్టి ఈ కుజకేతువుల యొక్క ప్రభావం సింహరాశిలో ఉన్నటువంటి వారికి కొంత గుండెపరమైనటువంటి హృద్రోగానికి సంబంధించినటువంటి సమస్యలు అనుభవిస్తున్న వాళ్ళకి ఎక్కువ అవ్వటం, ఏమీ లేని వాళ్ళకి ఏమిటో గుండె బిగుతుగా అనిపించటం, లేకపోతే గుండె జారినట్టుగా అనిపించటం, లేకపోతే గుండెలో ఏదో పట్టుకున్నట్టుగా ఉండటం, రక్త ప్రసరణ విషయంలో ఏదో ఇబ్బందులు కలుగుతున్నట్టుగా భావన కలగటం, లో బీపీ, హై బీపీ ఇలాంటి విషయాలలో కొంత అసమతుల్యత కలగటం, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ అవ్వటం, ఇలాంటివి ఎన్నో కూడా అనారోగ్యపరమైనటువంటి సమస్యలు కలుగుతాయి. ఒక్కోసారి అనిపిస్తుంది వీళ్ళకి, మాకు ఏదైనా మ్యాజిక్స్, బ్లాక్ మ్యాజిక్స్ చేశారేమో, అందుకనే మా యొక్క ఆరోగ్యం చెడిపోయింది, మా ఇప్పటిదాకా బాగానే ఉన్నాం, ఉన్నటువంటి పిచ్చి ఆశలు ఎక్కువైపోయినాయి, కోపం ఎక్కువైపోతుంది, లో బీపీ వచ్చి పడిపోవటం, హై బీపీ వచ్చి గుండెకి సంబంధించిన సమస్యలు రావడం, ఇలాంటివన్నీ కూడా చిత్ర విచిత్రమైనటువంటి పరిస్థితులు సింహరాశి వారికి కలగటానికి అవకాశాలు ఉన్నాయి. జాతకంలో వేరే సూచిస్తూ ఉంటాయి, అవి మనల్ని కాపాడుతూ ఉంటాయి జాతకంలో, జన్మజాతకంలో. ఒకవేళ అది కూడా కాపాడలేక ఇక్కడ ఈ పరిస్థితులు వచ్చినాయి అంటే జాతకములో నడుస్తున్నటువంటి దశాంతర దశలో చెడిపోతాయి. ఇప్పుడు గోచారంలో ఆ గ్రహాలు మనల్ని నట్టేట ముంచుతున్నాయని అర్థం చేసుకోవాలి. వెంటనే డాక్టర్ యొక్క సలహాలు తీసుకోవాలి, కాస్త ఎక్సర్సైజులు చేయాలి, ఆ యోగా, జిమ్ము, సాధన ఇలాంటివన్నీ కూడా చాలా చేసుకుంటూ వెళ్ళాలి. ఇక వీళ్ళు తప్పదు 52 రోజులు కూడా సింహరాశి వాళ్ళు. ఎందుకంటే ముఖ్యంగా సింహరాశి వారి యొక్క ఆరోగ్యంతో పాటుగా భార్యాభర్తల మధ్య ప్రేమకి సంబంధించినటువంటి అనుసంధాన విషయంలో కొన్ని అసమతుల్య పరిస్థితుల వలన వారి మధ్య విభేదాలు కలగటానికి అవకాశం ఉంటాయి. మధ్యలో తండ్రి వచ్చి మిమ్మల్ని మీ మధ్యలో జరుగుతున్నటువంటి గొడవల్ని గొడవల నుంచి మిమ్మల్ని రక్షించి సరిగ్గా ఉంచడానికి ప్రయత్నం చేసినా వారి మాట కూడా వినరు. ఎందుకంటే కుజుడు కేతువు వారి యొక్క మానసిక వ్యక్తిత్వ స్థితిని కోల్పోయేటట్టు చేస్తాడు. సింహరాశి వారికి కోపాన్ని ఎక్కువ చేసేస్తాడు, ఉద్రేకాన్ని ఎక్కువ చేస్తాడు. కాబట్టి ముఖ్యంగా క్రీడారంగ వ్యవస్థలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వారికి కొంత అనారోగ్య సూచనలు, ఈ రక్తనాళాల విషయంలో కొన్ని ఇబ్బందులు కలిగి అకస్మాత్తుగా కొన్ని ఇబ్బందులు కలిగి ఆరోగ్యానికి చేటు కలగడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా క్రీడారంగంతో పాటుగా సినిమా రంగంలో కానీ లలిత కళల్లో కానీ ఉన్నతమైనటువంటి వ్యక్తులకి కొన్ని ఇబ్బందులు, అంటే ప్రయాణపు విషయాల్లో కానీ దూర ప్రయాణాలు చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా సినిమా రంగంలో, రాజకీయ రంగంలో ఉన్నటువంటి కొంతమంది పుత్రులు పుత్రికలు కానీ వాళ్ళకి కానీ కొంతమందికి మాదక ద్రవ్యాలతో సంబంధం ఉండటం, లేకపోతే లిక్కర్ స్కామ్ కేసుల్లో ఉన్నటువంటి కొంతమందికి ఆ గవర్నమెంట్ నుంచి మళ్ళీ పునః తిరగ తోడువేయటం, దాని వలన మళ్ళీ కారాగృహంలో ఉండేటటువంటి పరిస్థితులు కలగటం, ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు సింహరాశిలో ఉన్నటువంటి వారికి కలగటానికి అవకాశం ఉంటుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఎంతైతే పెంచుకుంటారో అవన్నీ దిగజారిపోయే పరిస్థితులు కూడా కనపడడానికి అవకాశం ఉంటుంది. ఒక్కోసారి వారికి వారు పిచ్చి ప్రవర్తన వలన ఏదో చేసేసుకోవాలనేటటువంటి పరిస్థితి కూడా అంతర్గతంగా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పిత్రార్జిత విషయంలో గవర్నమెంట్ ఇష్యూ అనే గవర్నమెంట్లో ఏదైనా గనక వీరికి రావాల్సింది ఉండి సంతకాలు గనక కాకపోయినట్లయితే వీరికి కోపం పెరిగి గవర్నమెంట్ వ్యవస్థలో ఉన్నటువంటి ఆఫీసర్స్ మీద కోపాన్ని చూపించడం, వీరి వ్యక్తిత్వ స్వభావం దిగజారిపోవడం ద్వారా వారికి చెరసాల కానీ పోలీస్ స్టేషన్లు కానీ ఎప్పుడూ వెళ్ళని వాళ్ళకి వెళ్ళటం, ఇలాంటివి కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా చదువుకునేటటువంటి విద్యార్థులు వేరే వేరే విషయాలు, ముఖ్యంగా సినిమా థియేటర్స్కి సంబంధించి క్రీడా వ్యవస్థలు అంటే ఆ క్రీడా ప్రదేశాలు, మైదానాలు ఉంటాయి, వాటిల్లో కొన్ని ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సినిమా థియేటర్స్ కానీ లలిత కళా తోరణాలు ఉంటాయి, కొన్ని లలిత సభలు, కళా సభలు జరిగేటటువంటి వాటిల్లో కొన్ని అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉండొచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి యాజమాన్యం చూసుకోవాలి. ముఖ్యంగా రాజకీయ నాయకులకి మధ్య అనుసంధానం తగ్గుతుంది. ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి గొడవలు కలిగే అవకాశం ఉంటుంది. ఒకరి మీద ఒకరు సాడీలు చెప్పుకుంటూ ఆ రాజకీయ నాయకుల మధ్య లేనిపోని సమస్యలు కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అన్నదమ్ముల మధ్య ఇబ్బందులు ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి వీరు ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పాశుపత హోమాన్ని చేయించుకోండి. 52 రోజులు కూడా సర్పసూక్త జపాన్ని చేయించుకోండి. కుజరాహు కేతువుల యొక్క దానాలు కంపల్సరీ చేయాలి. ఆ చివరిలో అన్నదానం చేసుకోవడం చాలా విశేషం. వీరు ఎక్కువగా ఎరుపు అక్షతలతో నిత్యము సుబ్రహ్మణ్య అష్టోత్తరాంతో పూజ చేసుకోవడం ద్వారా అటు గర్భవతులు, స్త్రీలు గర్భవతులు కానీ, ముఖ్యంగా స్త్రీలలో కలిగేటటువంటి పీరియాడిక్ ప్రాబ్లమ్స్ వాళ్ళకు కూడా ఆ సమస్యలు తీరిపోయి సంపూర్ణమైన ఆరోగ్య పరిస్థితి కలగటానికి అవకాశం ఉంటుంది. ఓం స్కంద గణపతయే నమః.